Hello guys, welcome to Prasanna mini vlogs. అసలే వింటర్ సీజన్, చలి చలిగా ఉంది. పైగా దానికి తోడు ఈ వర్షం, ఇంకా చలిగా ఉంది. ఫ్రీజ్ అయిపోతామేమో అన్నట్టుగా ఉంది. సరే క్లైమేట్ కూల్ కూల్గా చల్లగా ఉంది కదా అని మరమరాలు మిక్చర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. మిక్చర్కి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసింది. అలాగే చిప్స్, పల్లీలు వేయించేసుకుని పక్కన పెట్టింది. ఉప్పు, కారం, నిమ్మరసం, మరమరాలు అన్నీ రెడీగా ఉన్నాయి. మా నవ్యది టమాటాలు కట్ చేస్తుంది చూడండి, ఎంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లా కట్ చేస్తుందో. నాకు డౌటే.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
మా ప్రాసెస్లో మేముంటే ఇది చూడండి ఎలా అరుస్తుందో. పోన్లే పాపం బయట చలిగా వర్షంగా ఉంది కదా అని లోపలికి తీసుకొస్తే ఎలా అరుస్తుందో దొంగ మొహంది. మరమరాల మిక్చర్కి అన్నీ రెడీ చేసుకుని ఒక బౌల్ తీసుకుని అందుట్లో మరమరాలు వేసుకుని కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిరకాయలు, ఆనియన్స్ వేసుకుని వేయించుకున్న పల్లీలు, చిప్స్ అన్నీ అందుట్లో వేసుకుని ఉప్పు, కారం, నిమ్మరసం వేసుకుని బాగా కలిపేసింది. నాకు డౌటే, ఇది ఎక్కడో పనిచేసే ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లా కలిపేస్తుంది. మామూలుగా ఉండదు మా నవ్యతో.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.
ఈ లోపల మా మేడం వేడివేడిగా అరటికాయ బజ్జీలు వేసేసారన్నమాట. అసలే క్లైమేట్ కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంది కదా, సో వేడివేడిగా బజ్జీలు వేసేసారన్నమాట. టేస్ట్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగా చేశారు మా నవ్య మేడం. ఇద్దరు పెట్టేయచ్చు. వీళ్ళిద్దరూ చూడండి పొట్లం ఎంత బాగా కడుతున్నారో, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లాగా. వీళ్ళు మిక్చరు బజ్జీలు చేస్తున్నంతసేపు వేడిపించేసాం అన్నమాట. పర్లేదు బాగా చేస్తున్నారు, మిక్చర్ బండి కన్నా మీరే బాగా చేస్తున్నారు, ఒక బండి పెట్టేయచ్చని తెగ ఏడిపించేసాం అన్నమాట వాళ్ళని. నిజం చెప్పాలంటే టేస్ట్ అదిరిపోయిందండి, చాలా బాగా చేశారు. ఈ రోజు ఇలాగా ఎంజాయ్ చేసేసాం. అలాగే వీటితో పాటు ఒక మంచి ఐస్ క్రీమ్ ఉంటే చల్ల చల్లగా కూల్ కూల్గా తినేద్దాం. Thanks for watching. Follow for more. Please like, share and subscribe my channel. Okay, మరి ఉంటా, బాయ్.